Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతి మంగళ శుక్రవారాల్లో ఉండే ఈ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వ్యవసాయం, పాడి పశువుల పెంపకం, కూరగాయల సాగు గిట్లా ఒక్కొక్క అంశం మీద రైతన్నలు స్వయంగా ఫోన్ చేసి వ్యవసాయంలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో మాట్లాడి తమ సందేహాలను నివృత్తి చేసుకుంటున్నారు. మరి ఇయ్యాల విత్తన శుద్ధి ఆవశ్యకత ఈ అంశం గురించి రైతు సోదరులు మీరు ఫోన్ చేసి మీరు అడగాలనుకుంటున్న ప్రశ్నలు అడగచ్చు. అట్లనే మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మీరు అడిగే ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి గారు సమాధానాలిస్తారు. మరి ఈ కార్యక్రమానికి ఇప్పటి నుంచైతే 7:45 దాకా ఫోన్ చేయొచ్చు. మీరు చేయవలసిన ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ కోడ్ 230081, ఇంకొక నంబర్ 295081. వాట్సాప్ నంబర్ ద్వారా మీరు ప్రశ్నను అడగాలనుకుంటే 08732295081. వాతావరణం: ఆదిలాబాద్ జిల్లాలో ఇయ్యాల ఆకాశం నిర్మలంగా ఉండే గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలి వేగం గంటకు 14 కిలోమీటర్లుగా ఉండే గాలిలో తేమ 21%గా. రాగల 2-3 రోజుల్లో కూడా ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఏ పంట పండించాలన్నా నాణ్యమైన విత్తనాలను తీసుకోవాల్సిందే. అయితే నాణ్యమైన విత్తనాల ఎంపిక ఎంత ముఖ్యమో శుద్ధి చేసిన విత్తనాన్ని నాటుకోవడం కూడా అంతే ముఖ్యం. దీంతో విత్తనం నేల ద్వారా వచ్చే పురుగులు, తెగుళ్ల నుండి పంటను కాపాడుకోవచ్చు. కాబట్టి విత్తనాలను రక్షించుకోవాలంటే విత్తన శుద్ధి ఆవశ్యకత ఎంతో ఉంది. మరి ఇవాళ విత్తన శుద్ధి ఆవశ్యకత గురించి రైతు సోదరులు మీకేమైనా సందేహాలుంటే ఈ కార్యక్రమానికి ఇప్పటి నుంచి అయితే 7:45 దాకా ఫోన్ చేయొచ్చు. మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తారు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి గారు. ఇప్పుడు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం మేడం. ముందుగా అంటే ఇవాళ అంశం అయితే విత్తన శుద్ధి ఆవశ్యకత.
ఇప్పుడే మాట్లాడుకున్నాం కాబట్టి ఏ పంట పండించినా రైతులు అయితే ముందుగా విత్తనాలు ఇప్పటికీ తీసుకొని పెట్టుకుంటారు కూడా. సో చెప్పండి మరి అసలు విత్తన శుద్ధి ఆవశ్యకత వలన కలిగే ఉపయోగాలు.
రైతులు అధిక దిగుబడి సాధించాలంటే నాణ్యమైన విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్. నాణ్యమైన విత్తనం అంటే క్వాలిటీ సీడ్.
అవును.
క్వాలిటీ సీడ్ అంటే ఏంటంటే మనకి అన్ని ప్రమాణాలు మీట్ అవ్వాలన్నమాట. అంటే జన్యు స్వచ్ఛత ఉండాలి, భౌతిక స్వచ్ఛత ఉండాలి, జర్మినేషన్ అంటే మొలక శాతం బాగుండాలి. సో ఈ అంశాలన్నింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. సో మనము ఇదేంటంటే మనం విత్తనాలు ముందు మంచి నాణ్యమైన విత్తనాలు, మనం ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందుగా సెలక్షన్ ఆఫ్ the seed అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో నాణ్యమైన విత్తనాలు రైతులు తమ వద్దన్న విత్తనాలనే మంచి రైతుల నుంచి తీసుకొని మనం 3 సంవత్సరాల వరకు కూడా వాడుకోవడానికి అవకాశం ఉంది.
ఉంటుంది.
అలా సెలక్షన్ అనేది నాణ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసుకున్న తర్వాత మనం ఏంటంటే ముందుగా చేయాల్సిన అంశం ఏంటంటే విత్తన శుద్ధి. విత్తన శుద్ధి అనేది చాలా ఆదిలోనే చేసుకుంటే గనక మనము విత్తనం ద్వారా బాహ్యంగా విత్తనాలు మనకు మంచిగా కనిపించినట్టు అప్పటికి మనకి తెలియకుండానే రకరకాలైన శిలీంధ్రాలు విత్తనం పైన పొరల నుంచి కానీ లేకపోతే అంతర్గతంగా కొన్ని శిలీంధ్రాలు ఉంటాయి.
అవును.
సో విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్ళు కొన్ని ఉంటాయి, అలానే నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళు చాలా ఉంటాయి అన్నమాట. సో మనం ఇదేంటంటే మనం ఈ విత్తనాన్ని మనం భూమిలో వేసే ముందు మనం చిన్నపిల్లలకి టీకాలు ఎలా అయితే చేసి వాళ్ళని ప్రొటెక్షన్ అంటే ఇమ్యునైజేషన్ చేస్తామో అలానే మనం వాడుకునేటటువంటి ఎంపిక చేసుకునేటటువంటి విత్తనాలకు కూడా విత్తన శుద్ధి అనేది కంపల్సరిగా పాటించవలసిన అంశం. ఈ విత్తన శుద్ధి అనేది చాలా తేలికపాటి ప్రక్రియ.
అవును.
దీనికి ఇప్పుడు ఏంటంటే ఈ పరిశోధనా స్థానంలో కానివ్వండి, adilabad లో కానీ ఎలక్ట్రికల్ డ్రమ్స్ అనేవి దొరుకుతున్నాయి అన్నమాట. సో ఈ విత్తన శుద్ధి అనేది ముందుగా ప్రధానంగా adilabad ప్రాంతం కనుక రైతు సోదరులను గమనించుకున్నట్లయితే మనకి ఖరీఫ్ సీజన్ మనకు వస్తుంది. ఇప్పుడు వర్షాలు ఇంకా 5-6 రోజుల్లో వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు, కేరళం తాగుతున్నాయి కాబట్టి మనం ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని విత్తన శుద్ధికి మనం ముందు మంచి కంపెనీల నుంచి కానివ్వండి, మంచి సంస్థల నుంచి కూడా విత్తన సేకరణ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ప్రధానంగా adilabad ప్రాంతంలో పండించే పంటలు ఏంటంటే ప్రత్తి వేస్తారు, కంది కానివ్వండి, సోయా చిక్కుడు, ఈ 3 ప్రధానమైన పంటలు ఖరీఫ్లో వేసేటటువంటి ప్రధానమైన పంటలు అన్నమాట.
పత్తి, సోయా.
ఈ ప్రధానమైన పంటల్లో మనము విత్తన శుద్ధి ఎలా చేస్తారు, విత్తన శుద్ధికి ఏ రసాయనాలు వాడాలి, విత్తన శుద్ధి చేయటం వల్ల మనకి ఏమి జరుగుతుంది, అలానే విత్తన శుద్ధి అనేది ఎన్ని రోజుల వరకు కూడా మనకు పొలంలో చీడ పీడ బెడద అంటే పురుగులు శిలీంధ్రాలు రాకుండా ఆ విత్తనానికి ఒక ప్రొటెక్టివ్ రక్షణ కవచంలాగా పనిచేసి తద్వారా నేల ద్వారా కానివ్వండి, విత్తనం ద్వారా కానీ వ్యాపించే తెగుళ్ళను సమూలంగా అంటే ఏంటంటే 25 రోజుల నుంచి 30 రోజుల వరకు కూడా మనకి ఆ వచ్చే మొలకలన్నిటికీ కూడా మనకి అరికట్టడానికి అవకాశం ఉందండి.
అవును. అయితే ఇప్పుడు ఎన్నో రకాల పంటలు ఉంటాయి కాబట్టి ఇందులో విత్తన మొలక శాతం ఎంత ఉండాలని ఎట్లా తెలుసుకోవచ్చు?
ఇప్పుడు మనం రైతు స్థాయిలో మనం విత్తనాన్ని సేకరించుకున్న తర్వాత ముందు మొలక శాతం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
చాలామంది రైతులు ఏంటంటే అన్నోన్ సంస్థల నుంచి విత్తనం కొనుక్కున్న తర్వాత మొలక శాతం రాకుండా ఫెయిల్యూర్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్.
అలా అని మనం ఏంటంటే ముందు విత్తనం సేకరించుకున్న తర్వాత మనం మొలక శాతం అనేది మన స్థాయిలోనే పరీక్షించుకోవాలి.
తెలుసుకోవాలి. హ్మ్.
ఎలా పరీక్ష చేసుకోవాలని అంటే మనకు చిన్న పాత్రలో పిటికెడు మనం ఇసుకను కనుక తీసుకొని దాంట్లో 100 విత్తనాలు కనుక లెక్కించుకొని దాంట్లో మనం బాగా నాటుకున్నట్లయితే మనకి 14 రోజుల్లో మనకి జర్మినేషన్ అనేది జరుగుతుందన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే ముందుగానే ఇంట్లో కూడా ప్రయత్నించవచ్చు.
మన ఇంట్లోనే ఒక చిన్నపాటి పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం ఇసుక తీసుకొని దాంట్లో 100 గింజలు లెక్క పెట్టుకొని దానికి నీరు పోస్తూ ఉంటే కనుక 14 రోజుల్లో దాని జర్మినేషన్ అంటే ఆ గింజ ఏదైతే సెలక్షన్ చేసుకున్నామో ఆ విత్తనం యొక్క మొలక శాతం మన ఇంట్లోనే పరీక్షించుకోవచ్చు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. మొలక ఏర్పడుతుంది. హలో, నమస్కారం.
హలో, నమస్కారం మేడం.
మీ
నమస్తే అండి.
మీ పేరు?
హలో, నా పేరు Ashanna madam.
మీ పేరు చెప్పండి. ఆ!
Ashanna
Ashanna గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
Early madam.
Early.
అవును
అడగండి, మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
మేడం, ఇది విత్తనాలు ఉంటాయి కదా,
హ్మ్.
అవునండి.
విత్తనాలని శుద్ధి చేసుకోవచ్చా? చేసుకుంటే ఎన్నిసార్లు చేసుకోవచ్చు?
ఆ విత్తనాన్ని ఎప్పుడైనా కానీ మనం ఒకేసారి శుద్ధి చేసుకోవాలండి. ఎప్పుడైతే మనం ఇప్పుడు ఖరీఫ్ మొదలవుతుంది కాబట్టి విత్తనాలను సేకరించిన తర్వాత డ్రమ్స్ ఉంటాయి. లేకపోతే డ్రమ్స్ లేకపోయినా మనకున్న చిన్నపాటి పరిజ్ఞానంతో మామూలుగా గన్నీ బ్యాగ్స్ కానివ్వండి, పాలిథిన్ కవర్స్ మీద కూడా మనం విత్తనం అనేది విత్తన శుద్ధి చేసుకోవచ్చు. ఈ విత్తన శుద్ధి అనే ఒకేసారి చేయాలంటే ముందు పంట వేయబోయే ముందు మనం విత్తన శుద్ధి చేసుకోవాలన్నమాట.
అంటే ఒకటేసారి చేసుకోవచ్చా మేడం?
మీరు ఏం పంట వేయాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు కంది పత్తి రెండు వేద్దాం అనుకుంటున్నాను.
ప్రత్తి వేసే ముందు ఏంటంటే ప్రత్తిలో మనకు ఆల్రెడీ విత్తనాలకి శుద్ధి చేసి వస్తాయి అనమాట. అంటే ఇన్సెక్టిసైడ్ ఏంటి గౌచో అని పింక్ కలర్లో మనకి శుద్ధి చేసిన విత్తనాలే మనం కొనుక్కుంటాం అనమాట.
హ్మ్.
హైబ్రిడ్స్ రకరకాల కంపెనీ నుంచి వస్తాయి కాబట్టి దానికి ఏంటంటే ఇంకొకటి మనకి ఫంజిసైడ్ అనేది లేదు. శిలీంద్రనాశిని కూడా కంపల్సరీగా యాడ్ చేస్తే కనుక మనకు వచ్చే పొలంలో పంట పొలంలో ఇప్పుడు హైబ్రిడ్స్ వచ్చిన తర్వాత ఏంటంటే కాయకూళ్ళు తెగులు అనేది కూడా ప్రధాన సమస్యగా మారుతుంది. కాబట్టి మనం ఏంటంటే వైటవాక్స్ పవర్ అనే ఒక మందు దొరుకుతుంది అనమాట. అది ధనుక కంపెనీ వాళ్ళది. దాన్ని 3 గ్రాములు రాసుకోండి మీరు.
ఓకే
దాన్ని 3 గ్రాములు కిలో విత్తనాన్ని కనుక శుద్ధి చేసుకున్నట్లయితే మనకి ఈ రకరకాలైన శిలీంధ్రాలు ముందుగా వచ్చి గౌచోతోటి శుద్ధి చేసుకున్నాం కాబట్టి పురుగుల బెడద మరియు శిలీంధ్రాల బెడద తగ్గి మనకి 25 నుంచి 30 రోజుల వరకు కూడా ప్రొటెక్షన్ అనేది కంపల్సరీగా జరుగుతుందండి.
ఓకే.
ఇకపోతే మీరేమన్నారు, సోయా చిక్కుడు అన్నారా, కంది అన్నారా?
కంది కంది మేడం.
కందిలో కూడా మనకేంటంటే ఇదే సేమ్ ఫంజిసైడ్ అనమాట. నేను చెప్పిన కార్బాక్సిన్ అదే 2 కలయిక అనమాట. కార్బాక్సిన్, థైరామ్ 2 కలిపిన వైటవాక్స్ పవరు రెండిటికి కనిపిస్తుంది అనమాట. అది 100 గ్రాముల ప్యాకెట్లో దొరుకుతుంది, ధనుకా కంపెనీ వాళ్ళది. మీరు కనుక్కొని మీరు కంపల్సరీగా కంది విత్తనానికి కానీ ప్రత్తి విత్తనానికి కానీ ఇవి కనుక చేసుకున్నట్లయితే మనకు దిగుబడులు కూడా ఆశాజనకంగా పెరగటం, అంటే 15% వరకు కూడా విత్తన శుద్ధి వలన మనకి దిగుబడి కూడా పెరగటం జరిగిందండి.
ఓకే మేడం, ఇప్పుడు దాని పేరు ఏమన్నారు మేడం? ధనుక కంపెనీ దాని పేరు?
వైటవాక్స్ పవర్ అండి, Vitavax power,
Okay okay, thank you madam.
Vitavax. మంచిదండి.
ధన్యవాదాలు. ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. శ్రోతలు కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఇయ్యాల ప్రత్యక్ష ఫోన్ ఇన్ వింటున్నారు. ఇయ్యాల విత్తన శుద్ధి ఆవశ్యకత గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి గారు సమాధానాలిస్తున్నారు. మరి మీరు సుఖ ఫోన్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవాలనుకుంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్లు 230081, ఇంకొక నంబర్ 295081, adilabad కోడ్ 08732. చెప్పండి మేడం. అంటే ఇంతకుముందు మొలక శాతం అదే.
మనం మొలక శాతం గురించి చెప్పుకుంటున్నామండి. ఇప్పుడు ఏంటంటే చిన్న పాత్రలో మనం కొంచెం ఇసుక తీసుకొని 100 విత్తనాలు కనుక పెట్టుకొని మనం నాటుకొని దాంట్లో నీరు పోస్తూ ఉండాలి.
ఇంట్లో లేకపోతే ఖాళీ జాగాలో కూడా చేసుకోవచ్చు.
ఇంట్లో ఖాళీ జాగాలో, మన ఇంట్లోనే ఖాళీ జాగాలో చిన్న పిడతలో మట్టి పోసుకొని దాంట్లో
అంటే మళ్ళీ ఇసుకలో అంటే ఇంకా ప్రత్యేకమైన ఏర్పాట్లేమో అనుకుంటారు.
లేదు లేదు, చిన్న పాత్రలో ఇసుక పోసుకొని మన ఇంట్లోనే ఖాళీ జాగాలో చెట్టు కింద కానీ పెట్టుకొని దాంట్లో 100 విత్తనాలు నాటాలి. నాటిన తర్వాత ఏంటంటే మనం గమనించుకుంటూ ఉండాలి, మొలక శాతం గమనించాలి. ఎప్పుడంటే 14 రోజుల తర్వాత మనకన్నీ కూడా మొలుస్తాయి అన్నమాట. ఆ మొలక శాతం అనేది కూడా పంటని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు ఆదిలాబాద్లో ఎక్కువ ప్రధానంగా పండించే ఏంటంటే ప్రత్తి, కంది, సోయా చిక్కుడు అనమాట.
పత్తి, పత్తి, కంది, సోయా.
సో ప్రతి విషయానికి వచ్చినట్లయితే మనకు 100 విత్తనాలు నాటితే కనుక అందులో 60% మొక్కలు కనుక మొలిస్తే కనుక అది బాగా మొలుస్తుంది, బాగా ఉన్న విత్తనం అని నిర్ధారించుకోవాలి. అలానే సోయా చిక్కుడు విషయానికి వచ్చినట్లయితే 100కి 70 కనుక మనకు మొలిస్తే కనుక మంచిగా ఉంది ఆ విత్తనం, మనం తీసుకుని ఎంపిక చేసుకున్నటువంటి రకం చాలా బాగుందని చెప్పి నిర్ధారణ చేసుకోవాలి.
తెలుసుకోవచ్చు.
అదే కనుక కంది కానివ్వండి, అపరాల పంటలైనటువంటి శనగ, కంది, పెసర, మినుము ఇవి కనుక తీసుకున్నట్లయితే వాటిలో మొలక శాతం అనేది బాగా 75% వరకు పెరిగితే కనుక అవన్నీ కూడా మనకు మొలక శాతం బాగుందని మనం పొలంలో వేసుకునే ముందే విత్తనాన్ని మనం ఇంట్లోనే నిర్ధారించుకుని మనం ఇలా చేసుకుంటే కనుక దీనికి మొలక శాతం బాగుంది కాబట్టి మనము తద్వారా మనము ఇంక విత్తన శుద్ధి అనే ప్రక్రియ కూడా మనం వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట.
వేసుకోవచ్చు. అవును. ఎట్లాగో అంటే ఇప్పుడు ఇంకో మెరుగు అంటారు కదా, ఈ వర్షాకాలం స్టార్ట్ అవుతుందంటే ఇప్పుడు ఈ 10-12 రోజుల్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇవన్నీ కూడా ముందే చేసుకుంటే చాలా బాగుంటుందండి.
అయితే ఇప్పుడు విత్తన శుద్ధి చేసుకుంటాం కదా, ఇది ఎన్ని రోజుల వరకు పురుగులు కానీ శిలీంధ్రాల నుంచి కానీ కాపాడుతుంది?
అలానండి. ఇప్పుడు ఏంటంటే మనకి నేలలో మనకి కంటికి కనిపించిన చాలా రకాలంటే హార్మ్ఫుల్ అనమాట. అంటే హాని కలగజేసాయి, పంటకి హాని కలగజేసేవి ఉంటాయి అనమాట విత్తనానికి. అలానే ఏంటంటే మళ్ళీ మొలిచిన తర్వాత కూడా మొక్కకి చాలా హాని కలుగజేసే శిలీంధ్రాలు ఉంటాయి, పురుగులు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో విత్తనంలో కూడా మనం చాలా రకాలైనటువంటి పురుగులు రావచ్చు, అలానే చాలా రకాలైన శిలీంధ్రాలు కూడా ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ వ్యాపించి ఉంటాయి.
తెగుళ్ళు. హ్మ్. హ్మ్.
సో వీటన్నిటిని మనం ఏంటంటే ఒక ఇన్సెక్టిసైడ్, ఒక ఫంజిసైడ్, ఒక రైజోబియం కల్చర్ కానివ్వండి, లేకపోతే జీవ నియంత్రకాలు కానివ్వండి, ఇలా మనం శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాల్సిన అంశం అన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల మనకేంటంటే చీడపీడల బెడద నుండి మనకి 25 నుంచి 30 రోజుల వరకు కూడా మనము ఆ విత్తన శుద్ధి వలన మనం పంటని కాపాడుకోగలుగుతాము.
కాపాడుకోవచ్చు.
అలా కాపాడుకోవటం వలన కూడా పరీక్షా ఫలితాలు ఏమని చెప్పినాయి అంటే మనకు 15% వరకు కూడా దిగుబడి అనేది ఆశాజనకంగా ఈ విత్తన శుద్ధి చేయటం వల్ల పెరగటం అనేది మా పరిశోధనా ఫలితాల్లో తేల్చటమైంది.
తెలిసింది. హ్మ్.
కాబట్టి మనకు విత్తన శుద్ధి అనేది రైతు సోదరులకు చాలా మందికి తెలియదు కాబట్టి విత్తన శుద్ధి అనేది మనం కంపల్సరిగా ప్రమోట్ చేయాల్సిన అంశం ఎంతైనా ఉందన్నమాట.
ఖచ్చితంగా. హ్మ్. ఉంది. అవును. అయితే ఇప్పుడు అంటే మన ఆదిలాబాద్ ప్రాంతంలో అయితే ఖరీఫ్‌లో సాగు చేసే ముఖ్యమైన పంటలు పత్తి, సోయా అని మాట్లాడుకున్నాం గదా! మరి దీంట్లో ప్రత్తి పంటను ఎన్ని రకాలుగా అంటే ఎన్ని ఎకరాలలో సాగు చేస్తున్నారు? ఇందులో ఎట్లా?
ఇప్పుడు ప్రతి ఆదిలాబాద్ ప్రాంతం విషయానికి వస్తే 4 లక్షల ఎకరాల్లో మనం ప్రత్తి పంటను సాగు చేయడం జరుగుతుందండి.
హ్మ్.
ఈ ప్రత్తి పంటలో కూడా మనం ఏంటంటే చాలా రకాల శిలీంధ్రాలు వస్తున్నాయి కాబట్టి మనం
కాలొస్తుంది మేడం. హలో!
హలో
హలో అండి, నమస్తే అండి.
మేడం,
నమస్తే అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు శంకర్,
శంకర్ చెప్పండి.
శంకర్. ఎక్కడి నుంచి?
అంకోల్ నుంచి మాట్లాడుతున్నాను.
అంకోలి.
అంకోలి.
మేడం, ఇది సోయాబీన్ తీసుకున్నాము. ఇలా విత్తన శుద్ధి ఇంత చేయాలంటే ఏమేం చేస్తాడు మేడం?
దీనికి ఏంటంటే సోయా చిక్కుడులో చాలా శిలీంధ్రాలు విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతాయి కాబట్టి మనము వైటవాక్స్ పవర్ అనే మందు దొరుకుతుంది అనమాట. ఇది ధనుక కంపెనీది. దాన్ని మనం 3 గ్రాములు ఒక కిలో విత్తనానికి, మామూలుగా 30 కిలోల విత్తనం అవసరం అవుతుంది అనమాట ఒక ఎకరానికి.
ఏ జెలోరనా?
ఏమండి?
ఏదో పేరు చెప్తున్నారు.
జెలోరనా?
ఆహా, వైటవాక్స్ పవర్, వైటవాక్స్ పవర్ అండి దీన్ని.
చెప్పండి.
ఆ వైటవాక్స్ పవరు ఇదేంటంటే 3 గ్రాములు ఒక కిలో విత్తనానికి, అంటే మనం 30 కేజీల విత్తనం వాడతాం కాబట్టి 30 గ్రాములు కిలో విత్తనానికి, 30 కిలోల విత్తనానికి పట్టించి వాడుకోవాలండి.
అంతేనా మీరు అడగాలనుకుంటున్నది?
చేయలే, ఉన్నది ఇంకా.
అంటే వట్టి సోయాబీన్ పంటనే వేస్తున్నారా? లేకుంటే ఇంకేమైనా సాగు చేస్తారా?
సోయాబీన్ కాదు, తొగరి కూడా ఉంది, నిరుడిది సీడ్ ఉన్నది, మరి అది కూడా ఎట్లా చేయాలని.
ఏమండి?
నీరుడిది. అంటే పోయిన సంవత్సరం నేతున్నదేమో.
నిరుడిది సీడ్ ఉన్నది తొగరి,
ఏమి సీడు?
అది ఆశ.
ఏది మన కందులా?
హ్మ్. తొగరి, కంది.
నిరుడు వేసినాను కంది,
హ్మ్.
ఎస్ అండి.
అది సీడ్ అట్లనే ఉంచిన కొంచెము ఈ కూడా పెడదామని.
పెట్టండి. Very good.
హ్మ్.
దానికి మరి ఎట్లా చూడు
దానికి కూడా ఇదే ఫంజిసైడ్ అనమాట. వైటవాక్స్ పవర్ ఉంది కదా! ముందు నువ్వు పోయినసారి పోయిన సంవత్సరంలో నిల్వ చేసుకున్న విత్తనాన్ని ముందు పరీక్ష చేసుకో. మొలక శాతం.
హ్మ్.
అంటే ఇంటికాడ పెట్టి చూడన్నా.
మొలక శాతం ఆ ఇంటికాడ చిన్న పిడతలో ఇసుక పోసి దాంట్లో 100 విత్తనాలు నాటి చూడు నీ విత్తనాన్ని, ఆశా వెరైటీని. నాటితే కనుక 75 మొలకలు వచ్చినాయి అనుకో, అది మంచి నీది మంచి విత్తనంగా నిర్ధారించుకొని దానికి అప్పుడు బయటకు వచ్చిన తర్వాత వైట్ వ్యాక్స్ పవర్ అనే దాంతో విత్తన శుద్ధి చేయి.
మంచిగా దొడ్డి దొడ్డి ఉంచినాము.
హ్మ్.
ఓకే. Very good.
అదే అంటే మీరు పెట్టి చూస్తే 10, 14 రోజుల్లో మీకు తెలుస్తది ఎన్ని అందులో మొలకెత్తుతాయని.
మంచి ఆ! ఆ! వాడుకోవచ్చండి. ఎందుకంటే రైతు స్థాయిలో మనము 3 సంవత్సరాల వరకు గూడా మనం పండించిన పంటని మనం నిరభ్యంతరంగా మనం వాడుకోవచ్చనమాట. విత్తన శుద్ధి చేసుకోవచ్చు. ఇబ్బందేమి లేదు.
విత్తన శుద్ధి చేస్తే మనకు ఎప్పుడైనా పనికి వస్తుంది అన్నట్టు.
విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత తినకూడదవి. అవేంటంటే
హ్మ్.
ఏ లేదు, ఇత్తనంకే మరి
పొలంలో మాత్రమే ఎయ్యాలి.
ఆ! విత్తనానికే పనికొస్తాయి అని.
ఇంటికి పెట్టుకున్నాను.
ఆ! ఆ! పనికొస్తాయండి. ఇబ్బందేం లేదు. దాని తర్వాత ఇంకేంటంటే కంది కాబట్టి మీరు లాస్ట్‌లో గిట కొంచెము ఇదుంటది రైజోబియం కల్చర్ ఉంటదండి. రైజోబియం అనే మందు అమ్ముతారు ఇక్కడ adilabad లో. దాన్ని రైజోబియంని ఏం చేస్తారంటే, మనం ఒక 8-10 కేజీల విత్తనానికి 200 గ్రాముల రైజోబియం కల్చర్ అనేది బాగా కొద్దిగా షుగర్ నీళ్ళల్లో కొంచెము సోక్ చేసి దాన్ని విత్తనాలకు పట్టిస్తే ఇంకా మనకి ఆ కంది పంటకి విత్తనాలు వేసినప్పుడు మనకు నత్రజని అనేది బాగా తీసుకుంటదనమాట. అంటే గాలి నుంచి నత్రజనిని స్థిరీకరించుకొని తద్వారా రూట్స్‌కి అంటే వేరు వ్యవస్థకు కూడా బలం చేకూరుస్తుందనమాట. నత్రజనిని మనం ఎక్కువ వేయకుండే పని లేకుండానే రైజోబియం కల్చర్‌ని కూడా పట్టించుకోవాలి. ఈ ఫంజిసైడ్‌ని పట్టించుకున్న తర్వాత.
ఓకే.
అర్థమై ఇదెంత ఉండదండి.
ఇది ఏం రేట్ ఉంటుంది సార్?
మనకంతా రూ. 200-300 మాత్రమే ఉంటది. అంటే పొలంలో మనం ఎక్కువ మందులు వాడే కన్నా చిన్నపాటి మెళకువలతోటి ముందే చేసుకుంటే గనక ఖర్చు తగ్గుతదండి.
తగ్గుతుంది.
ఆ! ఇది చెయ్యండి. మరి ఎందుకంటే కంది పంటలో ఎండు తెగులనేది చాలా ప్రధానమైన సమస్య అన్నమాట.
ఈసారి బాగా వచ్చేసింది ఇంతకుముందు, అందుకే ఈసారి చేసుకోబడుతుంది.
ఆ! అదే. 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 అవునవును. అవును.
Okay madam.
ఆ! మంచిదండి.
ధన్యవాదాలు శంకర్ గారు.
ఆ!
అయితే మనం పత్తి పంట విత్తన శుద్ధి గురించి మాట్లాడుతున్నాం గదా!
ఆ! ఆ! అవును.
ఇందులో విత్తన శుద్ధికి వాడే రసాయనం పేర్లు.
ఆ రసాయన పేరు వైటవాక్స్ పవర్ అండి.
హ్మ్.
దీనిలో ఉన్న కెమికల్స్ ఏంటంటే కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ ఉంటుందండి.
థైరామ్.
ఇది ధనుకా కంపెనీది.
హ్మ్.
మనకు 3 గ్రాములు కిలో విత్తనానికి శుద్ధి చేసుకోవాలి.
హ్మ్.
లేదంటే ఒకవేళ కొనుక్కోలేని పరిస్థితి కనుక ఉంటే రైతు సోదరులు మనకేంటంటే ట్రైకోడర్మా అంటే జీవ నియంత్రక శిలీంధ్రాలండి.
హ్మ్. అవును.
అవి మంచిగా అంటే ఒక హార్మ్ఫుల్ శిలీంధ్రాలను చంపుతాయి అన్నమాట.
హ్మ్.
ఇవి మంచి అన్నమాట. సో దీన్ని ట్రైకోడర్మా విరిడే కానివ్వండి, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ కానివ్వండి, 10 గ్రాములు కిలో విత్తనానికి పట్టించుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
సో పట్టించుకొని విత్తినట్లయితే మనకి అదే ఒక రక్షణ కవచం లాగా, విత్తనం చుట్టూ రక్షక కవచం లాగా ఫామ్ అయిపోయి మనం భూమిలో ఆ గింజ నాటినప్పుడు నేల ద్వారా నుంచి ప్రొటెక్షన్ వస్తుంది, విత్తనం ద్వారా ప్రొటెక్షన్ వస్తుంది అనమాట.
పనిచేస్తుంది.
సో మొలక అనేది బాగా మొలవటం జరుగుతుంది.
హ్మ్.
ప్లస్ అధిక సాంద్రత అనేది తగ్గకుండా, అంటే గ్యాప్ ఫిల్లింగ్ చేస్తూ ఉంటారు కదా రైతులు మామూలుగా విత్తనాలు, అలా కాకుండా మనకు భూమిలో అనేది మొలక మంచిగా రావటానికి కూడా అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అంత క్రమంగా మొక్కల క్రమము అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది అనమాట విత్తన శుద్ధి చేయటం వలన.
హ్మ్. అయితే ఇప్పుడు కలుపు పంట అనేది సహజం. ఇప్పుడు పత్తిలో గాని, ఇంకెందులోనన్నా గాని.
ఎస్ అండి.
మరి పత్తిలో అయితే ఏ కలుపు మందు వాడతారు?
మామూలుగా ఏంటంటే నాటిన 24 నుంచి 48 గంటలు, అంటే నాటిన ఒక రోజు నుంచి 2 రోజుల లోపల పెండి మిథాలిన్ అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
కొంచెం కలుపు ముందులోనే మనం తగ్గించుకుంటే మంచిది. దాన్ని స్టాంప్ అంటాం అనమాట, మామూలు ట్రేడ్ నేము.
హ్మ్.
దాన్ని మనం ఏంటంటే 1.2 లీటర్స్ ముందుని దాన్ని 200 లీటర్ల నీరు అనమాట.
హ్మ్.
అంటే ఒక ఎకరానికి పట్టే నీరు ఎంతంటే 200 లీటర్ల నీరు.
200 లీటర్.
ఆ 1.2 లీటర్స్ ఒక పెండి మిథాలిని తీసుకొని ఈ 200 లీటర్ల నీటిలో కలుపుకొని.
హ్మ్. హ్మ్. కాల్ ఎట్లా అంటే ఒక అంశం గురించి పూర్తిగా మాట్లాడేలోపే కాలొస్తుంది. ఎందుకంటే విత్తన శుద్ధి ఇప్పుడు ఖచ్చితంగా important కదా!
Yes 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 madam, yes.
Hello!
Madam నమస్కారం.
నమస్కారం.
నమస్తే అండి.
మీ పేరు చెప్పండి.
మేడం నా పేరు మల్లికార్జున మేడం, ఇక్కడ సంగారెడ్డి డిస్టిక్ రాయకోడ మండలం కర్చల్ విలేజ్ నుంచి.
మల్లికార్జున గారు సంగారెడ్డి నుంచి.
సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నారా?
హ్మ్. చెప్పండి.
అవును మేడం.
వెరీ గుడ్, చెప్పండి.
మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం ఇది పత్తి విత్తన శుద్ధి అంటున్నారు కదా,
హ్మ్.
ఎస్ అండి.
ఎలాగ చేయాలి మేడం ఒకసారి చెప్తారా వివరంగా?
అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ మనం హైబ్రిడ్స్ కొనుక్కుంటున్నాం కదా రకరకాల కంపెనీ నుంచి.
అవును మేడం, హైబ్రిడ్ ఉంటున్నాము.
మీకు ఏం చేస్తారా, ఆ విత్తనాలన్నీ కూడా బోడిగా ఉంటాయి, వాటికన్నిటి కూడా పింక్ కలర్లో ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును.
మామూలుగా ఆల్రెడీ గౌచో అనే విత్తన శుద్ధితోటి చేసి ఉంటాయి అన్నమాట.
పత్తి.
5 గ్రాములు తోటి విత్తన శుద్ధి చేసుకున్న గింజలు మనకి కొనుక్కొచ్చుకుంటున్నాం మనం రకరకాల కంపెనీల నుంచి.
అవును మేడం. ఓకే
దాని తర్వాత ఏంటంటే మనం ఈ వైట్ వ్యాక్స్ పవర్ అని దాని నుంచి చెప్తున్నాం కదా మనము, మీరు వింటున్నారు కదా.
ఓకే. అవును వింటున్నాను మేడం.
హ్మ్.
అవును మేడం.
సో ఈ వైట్ వ్యాక్స్ పవర్ అనేది మనం ధనుక కంపెనీ నుంచి చిన్న ప్యాకెట్స్ అంటే పావు కేజీ కొనుక్కోవచ్చు, 250 గ్రాములు కొనుక్కోవచ్చు, తర్వాత 500 గ్రామ్స్ కొనుక్కోవచ్చు అనమాట.
అవును
ఎందుకు చెప్తున్నాము అని అంటే ఇప్పుడు మనం బీటీ కాటన్ ఇవన్నీ వచ్చిన తర్వాత కాయకుళ్ళు తెగులు అనేది బాగా విస్తారంగా రావటం జరుగుతుంది, అవునా కదా?
అవును ఎక్కువ అవుతుంది మేడం, ఎక్కువ.
సో అలాంటప్పుడు మనం ఏంటంటే మీకు సజెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈ వైట్ వ్యాక్స్ పవర్లో ఉండే కెమికల్స్ ఏంటంటే కార్బాక్సిన్ ప్లస్ థైరాము, అంటే ఒకటేమో ప్రొటెక్టివ్ అంటే సిస్టమిక్, నాన్ సిస్టమిక్ రెండు కలిపి ఉంటాయి అన్నమాట.
అవును మేడం. Okay
దీంట్లో ఉండటం వల్ల ఏంటంటే ఆ భూమి ద్వారా కానివ్వండి, విత్తనం ద్వారా కానీ వచ్చే ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట శిలీంధ్రాలు.
okay
కంపల్సరీగా మనం రైతు సోదరులకు ఏం చెప్తున్నామంటే విత్తన శుద్ధి ప్రక్రియ అనేది చాలా చిన్నగా చేసుకుంటే కనుక ఖర్చు తక్కువ.
okay
మనం ఇప్పుడు 150 రూపాయలు పెట్టి ఇది కొనుక్కుంటే తర్వాత మనం స్ప్రే చేయాల్సిన పని కూడా చాలా తక్కువ అవుతుందని పరిశోధన ఫలితాలు మనం చెప్పడం అని కాదు, పరిశోధన ఫలితాల వలన కూడా మేము అన్ని రకాలుగా చేసిన తర్వాత ఇవన్నీ కూడా కొత్త కెమికల్స్ అన్నీ కూడా ఇవి చేస్తే బాగుంటుందని చెప్పి చెప్తున్నామండి.
okay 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 madam, ఇది ఓకే మేడం మీరు చెప్పేది. బట్ కాకపోతే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక ప్యాకెట్ వచ్చి 450 గ్రామ్స్ ఉంటుంది కదా మేడం.
మేము ఎలా చేసుకోవాలి, ఎంత ప్యాకెట్కు ఎంత మోతాదు కలుపుకోవాలి?
మనం ఏంటంటే మీరు మామూలుగా బీటీ హైబ్రిడ్స్ వాడుతున్నారు మీరు?
అది మోతాదు.
అవును madam, BT hybrid
BT hybrids ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ఒక్కొక్క ప్యాకెట్?
475 గ్రామ్స్ ఉంటుంది మేడం ప్యాకెట్.
440
445 అంటే 500 గ్రామ్స్ అన్నట్టు లెక్క తీసుకోండి. అంటే 2 ప్యాకెట్లకు కలిపి, 2 ప్యాకెట్లు కలిపితే 1 కేజీ అన్నట్టు అవుతుంది కదా.
ఓకే,
నాన్ బీటీ, బీటీ అను నాన్ బీటీ 2 సీడ్స్ కలుస్తాయి కదా దాని లోపల.
అవును మేడం, అవును మేడం.
4 మిక్స్ అయ్యి వస్తుంది.
అంటే ఆల్రెడీ మిక్స్ చేస్తున్నాయి మేడం, ఇప్పుడు నాన్ బీటీ కూడా కలిసిపోతుంది కాబట్టి
అది 475 గ్రామ్స్ ఉన్నట్టు ఉంది కదా మొత్తము.
టోటల్ 475 475.
సో టోటల్ ఉంటే దాన్ని 2 ప్యాకెట్లు కలిపితే 1 కిలో అన్నట్టు తీసుకోండి లెక్కకి.
1 కేజీ.
ఓకే,
1 కిలోకి కావాల్సిన మనకు ముందు మోతాదు ఎంతంటే వైటవాక్స్ పవర్ 3 గ్రాములు అన్నట్టు.
3 గ్రాములు
3 గ్రాములు చాలా కొంచెము. మీరు 100 గ్రామ్స్ కొనుక్కున్నా కానీ మనకు ఇంకొక సంవత్సరం కూడా వాడుకోవచ్చు. ఆ మందు పాడవదు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు కూడా ఆ
వాడవాలి.
మేడం.
కెమికల్ అలానే ఉంటుందన్నమాట.
మేడం ఇట్లా మామూలు పౌడర్ లాగా ఉంటుందా మేడం అది?
పౌడర్ లాగా ఉంటుంది. ఎలా అంటే
అంటే ఏం లేదు, మామూలుగా ప్యాకెట్ ఓపెన్ చేసి దాంట్లో 3 గ్రాములు వేసి మామూలుగా కలిపితే సరిపోతుంది, మన వాటర్ మిక్సింగ్ ఉంటుందా?
అంటే కొంచెం పట్టదు కాబట్టి కొద్దిగా చిన్నగా ఇంజెక్షన్ ఇవి ఉంటాయి కదా, ఇంజెక్షన్ చేస్తారు కదా మనకి, సిరంజిలు
కొంచెం.
అవును మేడం, అవును మేడం.
ఉంటాయి కదా, సిరంజి తోటి కొంచెము నీళ్లు తీసుకొని దాని మీద ముందు పౌడర్ వేసిన తర్వాత డ్రై పౌడర్ వేసిన తర్వాత నీళ్ళ చుక్కలు వేయండి.
Okay ma'am,
ఆ సిరంజి తోటి ఇట్లా ఇట్లా స్ప్రింకిల్ చేయండి.
ఓకే.
లేదంటారా కొంచెం గమ్ ఉంటుంది కదా, మనం మామూలుగా షాపులో దొరుకుతుంది కదా గమ్ ట్యూబ్స్, ఆ గమ్ ట్యూబ్స్ ఆ పౌడర్ వేసాక గమ్ ట్యూబ్స్ తోటి ఆ డ్రాప్స్ అంతా వేయండి ఆ విత్తనం మీద, కిలో విత్తనం మీద.
అవును మేడం, గమ్.
వాటికి పట్టుకుంటుంది.
Okay okay
గట్టిగా పట్టుకుంటుంది అనమాట దానికి.
okay madam. Sir madam ఇంకోటి, ఇప్పుడు ఎన్ని రోజుల ముందు వేసుకోవచ్చు మేడం? మేము సెకండ్కి ప్లానింగ్లో ఉన్నాను, నేనైతే జూన్ 2nd ప్లానింగ్లో ఉన్నాను.
జూన్ 2nd ప్లానింగ్లో ఉన్నారా? అయితే మీరు ఎప్పుడు చేసుకోవాలంటే
మీరు ఆల్రెడీ సీడ్ తీసుకున్నాను మేడం.
వెరీ గుడ్ అండి. మీరేం చేయాలంటే 31కి చేసుకోండి. మే 31 కదా, మే 31కి చేసుకోండి.
31. అవును,
ఒకటి మంచిగా ఆరనివ్వండి, నీడపాటిన నీళ్ళు ఆరనివ్వండి.
ఓకే మ్యామ్. అంటే మనము అంటే ఈ ఏ లెక్కన కేజీ లెక్కన 3 గ్రాముల చొప్పున కలుపుకోవాలి
3 గ్రాములు.
అంతే అంతే. 2 ప్యాకెట్లు గిట్ట లెక్క పెట్టుకో.
అంతే కదా?
కొద్దిగా 25 గ్రాములు తగ్గినా ఏం కాదు. 2 ప్యాకెట్లు కలిపి 1 కిలో అన్నట్టు లెక్కెట్టుకో.
ఓకే, అదే చెట్టుకుని ఇంకా దాన్ని మిక్స్ చేసి పెట్టుకోవాలన్నట్టు 3
1 కిలోకి 3 గ్రాములు.
అవునండి, అవునండి.
గ్రాములు Vitamex power.
Yes అండి.
Okay, thank you ma'am.
మంచిదండి, మంచిదండి.
అంటే ఇంత మాట్లాడుకుంటున్నాం కదా, ఇంకో వారం 10 రోజుల్లో ఖచ్చితంగా పంటలు వేసుకుంటారు కాబట్టి ఇది ముఖ్యమైన అంశం. ఎలా చేసుకోవాలి, ఎంత మోతాదులో చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, అది.
ఎస్ అండి. అవును.
ఇప్పుడు చెప్పండి మరి, అంటే ప్రతి పంటదే అవుతుంది, ఇంకా సోయా చిక్కుడు కంది అడుగుదామని అనుకుంటే రైతుల సందేహాలు తీర్చడమే ముఖ్యం కదా.
అవునండి. అవును, అవును.
చెప్పండి మరి, పత్తిలో కలుపు మందు గురించి చెప్పింది కదా, ఇందులో
పెండిమిథాలినమ్మ స్టాంపు, దీన్ని 1.2 లీటర్స్ 200 లీటర్లు కలుపుకొని మనం చేస్తే.
అయితే దీనికి హెచ్డిపిఎస్ పత్తి అని ఉంది కదా, ఇందులో అనువైన రకాలు ఏంటి మరి?
ఇప్పుడు హెచ్డి ఇప్పుడు ఏంటంటే అమ్మా, మన దగ్గర కేవీకే పరిశోధనా స్థానం ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కువగా HDPS high density planting system అనమాట, అధిక సాంద్రత ప్రత్తి సాగు.
హ్మ్.
దీన్ని ఏంటంటే ఇప్పుడు బాగా పాపులరైజేషన్ అయింది. ఇక్కడ ఏంటంటే మనం రైతులు నిన్న మాట్లాడిన రైతులందరూ కూడా 17 క్వింటాల్స్ వరకు కూడా దిగుబడి సాధించారు.
హ్మ్. హ్మ్.
ఇవంతా చాలా తక్కువ కాల పరిమితిలో మనకు పంట చేతికి వస్తుంది అనమాట.
హ్మ్.
సో ఇలా చేయటం వల్ల ఏంటంటే మనం మొక్క అనేది దగ్గర దగ్గరకు పెట్టుకుంటాం. సాలుకి సాలుకి మధ్య 90 సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకు మధ్య 15 సెంటీమీటర్లు పెట్టుకొని మనం ఏంటంటే దాని మొక్క ఎక్కువగా పెరగకుండా 45 మొక్క వచ్చిన తర్వాత 45 రోజుల తర్వాత మనం ఏంటంటే ఒక హార్మోన్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మిప్క్వాట్ క్లోరైడ్ అనేది ఒక హార్మోన్ ఉంటుంది.
హ్మ్.
దాన్ని 5% మనం ఆ పంట పొలంలో కనుక పిచికారీ కనుక చేసినట్టయితే మొక్క విపరీతంగా ఎదగకుండా తక్కువ డిస్టెన్స్ తోటి మనకు కాయలు అనేది దగ్గర ఎక్కువ దిగుబడి రావటం అనేది ఇది చాలా గమనించిన అంశము.
హ్మ్. ఎక్కువ దిగుబడి. హ్మ్. హ్మ్. అవును. ఎందుకంటే కొన్ని చేనులలో ఇప్పుడు చూస్తుంటాం కదా! పత్తి మొక్కలు బాగా అయితుంటాయి. మనం కనబడం అందులో. అట్లా.
కనబడ అట్లా కాకుండా ఇక్కడ ఏంటంటే చిన్నగా పెరుగుతుంది కాయలు, బట్ దిగుబడి అనేది కూడా ఎక్కువ మొక్కలు అనేది ఎక్కువ నాటుతున్నాం కాబట్టి మనము 5 ప్యాకెట్లు 4 ప్యాకెట్ల వరకు పడుతుంది కాబట్టి మనకి ఏంటంటే కాయలు కూడా నెంబర్ ఆఫ్ కాయలు కూడా మామూలుగా ఉన్న దానికన్నా కొంచెం తగ్గినప్పటికీ బట్ మొక్కలు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల మనకు కాయలన్నీ కూడా బాగా ఉండి దిగుబడి శాతం కూడా 10 నిన్న కేవీకే గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరిగితే 17 క్వింటాల్స్ ప్రతి తీసిన రైతు కూడా మనకి HDPS ఉన్నాడనమాట.
హ్మ్. ఎక్కువొస్తది. హ్మ్. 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 అవును. హ్మ్. హెచ్‌డిపిఎస్ పత్తి.
సో రకాలకు విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మనకి HDPS అనువైన రకాలు చాలా కంపెనీస్ నుంచి వస్తున్నాయమ్మా.
ఓకే. హ్మ్.
ఏంటంటే రాశి కంపెనీ నుంచి కానివ్వండి, నూజివీడు కంపెనీ నుంచి కానివ్వండి, వేదా కంపెనీ నుంచి కానివ్వండి, మహి కంపెనీ నుంచి కూడా నిన్న ఒక కొత్త రకం అనేది రావటం జరుగుతుంది అనమాట.
హ్మ్. వేద. హ్మ్.
ఇప్పుడు స్విఫ్ట్ కానివ్వండి, అర్మిత కానివ్వండి, ఈ అన్ని రకాలు కూడా రైతులు ప్లాటినం అనే రకం కానివ్వండి, వేదా వాళ్ళ సీడ్స్ కానివ్వండి, ఏదో ఒక రకాన్ని మనము అంటే ఇప్పుడు ఏంటంటే ఒక రైతుకు 15 ఎకరాల పొలం ఉందనుకోండి, 4 రకాల హైబ్రిడ్స్ కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే ఏది బాగా వస్తుంది అనేది కూడా మనకు మనం చూసుకుంటే బాగుంటుందండి.
హ్మ్. అవును. తెలిసిపోతది. హ్మ్. యాహ్! అయితే ఆదిలాబాద్ ప్రాంతానికి అనువైన సోయా చిక్కుడు రకాలు.
సోయా చిక్కుడు ఏంటంటే ఇది ఎప్పటి నుంచో సాగు చేస్తా ఉన్నారు రైతు సోదరులు.
హ్మ్.
మనకి ఏంటంటే JS 335 అనమాట.
హ్మ్.
ఇప్పుడు మనకి అది జబల్పూర్ నుంచి వచ్చిన JS 335, దీనికి ప్లస్ ఇంకా JS 93-05 ఇట్లాంటి అన్ని రకాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
బట్ KDS varieties వేస్తే కనుక చాలా జబ్బులు అనేవి శిలీంధ్రాలు ఎక్కువ బెడద ఎక్కువగా ఉంటుందన్నమాట. సో సోయా చిక్కుళ్ళు కూడా మేమేంటంటే సీడ్ టెక్నాలజీలో పరిశోధన చేసాము. దానికి విత్తన శుద్ధికి ఏంటంటే ఇదనమాట, ఎవర్ గోల్ ఎక్స్టెండ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఎవర్ గోల్ ఎక్స్టెండ్ దాన్ని పెన్ఫ్లూఫెన్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రాబిన్ అనమాట.
నెక్స్ట్. హ్మ్.
దాన్ని ఏంటంటే కిలో విత్తనానికి మనము 1 మిల్లీ లీటర్, 1 మిల్లీ లీటర్ అయితే సరిపోతుంది.
1 మిల్లీ లీటర్.
ఇప్పుడు 30 కేజీ
తక్కువ మోతాదు.
హ్మ్.
30 కేజీల విత్తనం అమ్మ.
హ్మ్.
సో మనకి 40 ml bottles లభ్యమవుతాయి అనమాట ఎవర్గోల్ ఎక్స్టెండ్.
హ్మ్.
సో 40 mlని మనం దాన్ని ఏంటంటే థిక్గా ఉంటుంది, ద్రావణం లాగా ఉంటుంది, సస్పెన్షన్ లాగా ఉంటుంది అనమాట, స్లర్రీ లాగా ఉంటుంది.
హ్మ్.
దాన్ని మనము 60 ml 180 ml నీరు అంటే 200 ml వాటర్లో కనుక కలుపుకుంటే కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో దాన్ని ఏం చేయాలంటే మనం విత్తనానికి బాగా పట్టించుకొని ఆరబెట్టుకోవాలి. ఒక రోజు ముందు వేసే ముందు ఆరబెట్టుకోవాలి.
హ్మ్. ఆరబెట్టుకోవాలి.
లేదనంటే కనుక అది కాకపోతే వైట్ వ్యాక్స్ పవర్ కూడా వాడవచ్చు అనమాట.
హ్మ్.
అదే విషయానికి వచ్చినట్లయితే కంది పంటను తీసుకున్నట్లయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వైట్ వ్యాక్స్ పవర్ తోటి కనుక శుద్ధి చేసుకుని తద్వారా మనం ఏంటంటే రైజోబియం కల్చర్ని కూడా మనం పట్టించుకునే విత్తనాలకి పట్టించుకున్నట్లయితే కనుక మనకి మంచిగా దిగుబడి అనేది ఆశాజనకంగా జరుగుతుంది. అలానే ఇంకోటి ఏంటంటే ఎండు తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్య కందిలో.
హ్మ్.
అలా జరగకూడదని అంటే ఏంటంటే మనం ట్రైకోడర్మా విరిడి అనేది ఒక జీవ నియంత్రక శిలీంధ్రం ఉందన్నమాట.
అవును.
దాన్ని మనం పశువుల ఎరువు మీద వృద్ధి చేసుకొని మనం మొక్కలు ఎప్పుడైతే విత్తనం ఎప్పుడైతే వేస్తామో సాళ్ళ వెంబడి కూడా అది వృద్ధి చేసుకొని మనము దాన్ని సాళ్ళ వెంబడి వేసుకుంటే కనుక అది హానికారకమైనటువంటి ఫ్యూజేరియం శిలీంధ్రాన్ని తగ్గించుకొని తద్వారా ఎండు తెగులు ఏ దశలో అయినా రావచ్చు అనమాట కంది పంటలో
ఇది ట్రైకోడెర్మా ఉంది కదా! ఇది ఏ పంటకైనా ఉపయోగపడుతుంది.
వాడుకోవచ్చు. ఎందుకంటే భూమిలో వేస్తే భూమిలో పోషకాల విలువలు పెరుగుతాయి, హానికారక శిలీంధ్రాలు తగ్గుతాయి, మంచి శిలీంధ్రాలు పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే మిత్రకారకమైనవి పెరుగుతాయి, శత్రుకారకమైనవి తగ్గుతాయి అన్నమాట.
తగ్గుతాయి. అంటే ఇప్పుడు ఇంకా మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది. కాకపోతే ఇక సమయం సరిపోదు కాబట్టి ఇంకా సోయా చిక్కుడు గురించి కానీ, జీవ నియంత్రకాల వాడకం కానీ, కంది పంట ఇంకా విత్తన శుద్ధి డీటెయిల్స్‌గా కూడా చాలామంది రైతు శ్రోతలు ఇప్పుడైతే సమయం లేదు కదా!
అవునవును.
ఫోన్ చేసి వాళ్ళ సందేహాలను నివృత్తి చేసుకోవాలనుకుంటే ఫోన్ నంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబరు 99126 55 843.
99 126 55 843. రైతు సోదరులు 9912655843 ఈ నంబర్కి విత్తన శుద్ధి ఆవశ్యకత గురించి ఇంకా మీకేమైనా సందేహాలుంటే మీరు ఫోన్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలు madam.
Thank you madam.
ఇది ఇయాల్టి కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.